మన దగ్గర ఒక పెట్రోల్తో నడిచే డ్రోన్ కూడా ఉంది.
అవును.
అసలు ఏంది, చాలా మందికి డౌట్ ఉంటుంది, అసలు పెట్రోల్ డ్రోన్ బెటరా, బ్యాటరీ డ్రోన్ బెటరా, దానికి ఏం చెప్తారు మీరు? రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి కృష్ణా జిల్లాలోని ఉయ్యూరు మండల కేంద్రంలోని నెప్పల్లె గ్రామంలో ఉన్నాము. ఈరోజు మనం ముందు కనిపిస్తున్నాయి కదా Drones. ఈరోజు మనం వచ్చేసి ఏరో డ్రోన్ టెక్నాలజీస్లో ఉన్నాము. ఇక్కడ మనతో పాటు వచ్చేసి ఏరో డ్రోన్ టెక్నాలజీ సంబంధించిన నిర్వాహకులు కమల్ గారు మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం మార్కెట్లో చూసుకున్నట్లయితే పెరుగుతున్నటువంటి వ్యవసాయ సాంకేతిక పరిజ్ఞానంలో భాగంగా రైతులు చేస్తున్నటువంటి సేద్యాన్ని సులభతరం చేయడానికి అనేక రకాల వ్యవసాయ యంత్రాలు అందుబాటులోకి వస్తున్నాయి. అందులో భాగంగానే Drones కూడా ప్రత్యేకంగా గత 3-4 సంవత్సరాల నుంచి వినియోగిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఈరోజు అయితే ఒక డ్రోన్ ఖర్చు ఎంత ఉంటుంది, మామూలుగా మార్కెట్లో పెట్రోలు డీజిల్తో నడిచే డ్రోన్స్తో పాటు Battery Drones కూడా అందుబాటులో ఉంటాయి. వాటి మధ్యలో తేడా ఏ విధంగా ఉంటుంది, ఒక ఎకరానికి ఒక డ్రోన్ ఎంతసేపట్లో స్ప్రే చేయడం జరుగుతుంది, మన మార్కెట్లో ఒక డ్రోన్ కొనుగోలు చేసినప్పుడు ఆ డ్రోన్కి పెట్టిన ఖర్చులో ఎలాంటి రకాల పార్ట్స్ అందులోనే రావడం జరుగుతుంది, అసలు మంచి నాణ్యమైన డ్రోన్ ఏ విధంగా కొనుగోలు చేయాలి. అదేవిధంగా ఈరోజు ఈ వీడియోలో మరొక ప్రత్యేకత ఏంటంటే, మనం బయట నార్మల్గా Drones కొనుగోలు చేసుకున్నట్లయితే పంటలపైన పిచికారి కొరకు మాత్రమే వాడుతుంటాం. ఈరోజు ఈ వీడియోలో ఒక ప్రత్యేకమైన డ్రోన్ మనతో పాటు ఉంది. ఎరువులను కూడా చల్లే విధమైనటువంటి డ్రోన్ కూడా ఏరో డ్రోన్ టెక్నాలజీ వారు అయితే తయారు చేయడం జరిగింది. మరి ఈరోజు అయితే ఇప్పుడు ఈ చెప్పుకున్నటువంటి విషయాలన్నింటినీ మనతో పాటు కమల్ గారు ఉన్నారు కాబట్టి కమల్ గారిని అడిగి విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే కమల్ గారు.
నమస్కారం అండి.
ప్రజెంట్ మార్కెట్లో అనేక రకాల Drones అనేవి చాలా వరకు అందుబాటులో దొరుకుతున్నాయి.
హ్మ్.
కానీ చాలా మందికి ఏంటంటే అసలు డ్రోన్ యొక్క ధర ఎంత ఉంటుంది, ఈ పెట్రోల్ డ్రోన్ ఏ విధంగా ధరలో ఉంటుంది, అదేవిధంగా బ్యాటరీతో నడిచే డ్రోన్ ఏ విధంగా ధరలు ఉంటాయి చాలా మందికి తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రకరకాల రేట్స్తో అమ్ముతారు. మీరు ఇచ్చే Drones యొక్క ధరలు ఏ విధంగా ఉన్నాయి?
మేము ఇచ్చే Drones యొక్క ధరలు ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్యాటరీ డ్రోన్ అండి.
బ్యాటరీ డ్రోన్ ఇది
బ్యాటరీ డ్రోన్ హెక్సాకాప్టర్. ఇది వచ్చేసి హెక్సాకాప్టర్ అంటే మనకు 6 రెక్కలు ఉండేదాన్ని హెక్సాకాప్టర్ అంటారు.
హెక్సాకాప్టర్ అంటే ఏంటిది?
క్వాడ్ కాప్టర్ అంటే మనకు 4 రెక్కలు ఉండేదాన్ని. రెండింటికి కాస్ట్ వేరియేషన్ ఉంటుంది, 2-3 థౌసండ్ కంటే ఎక్కువ ఉండదు. ఈ హెక్సాకాప్టర్ సెటప్లో మేము ఇచ్చేది ఏంటిదంటే ఒక fully equipped fully autonomous hexacopter ఒకటి ఇస్తాము. దాంతోపాటు మనకు ఒక రిమోట్ కంట్రోల్ ఒకటి వస్తుంది, ఛార్జర్ ఒకటి వస్తుంది, బ్యాటరీస్ ఛార్జ్ చేసుకోవడానికి ఛార్జర్ ఒకటి వస్తుంది, టూల్ కిట్ ఒకటి వస్తుంది, Spare Parts వస్తాయి.
ఏ బ్యాటరీ చార్జ్ చేసుకోవడానికి
ఇంకా దాంతోపాటు నాజిల్ బార్స్ మేము ఏంటంటే ఒక 7 నాజిల్ యూజ్ చేస్తాం అనమాట డ్రోన్స్కి.
అంటే ఒకటేసారి 7 వరసలు కొట్టే.
7 పడుతూ ఉంటాయి, 7 నాజిల్స్ ఇస్తాము. దాంతోపాటు 22,000 mAh battery ఇస్తాము. ఇంకా దీంతో పాటుగా ఒక 2 బ్యాటరీస్ ఇస్తాం, అంటే ఒక సెట్ అండి.
ఎన్ని బ్యాటరీస్ ఇస్తారు ఒక సెట్?
దీంతో పాటుగా కూడా ఇంక్లూడింగ్ సీడ్ స్ప్రెడర్ అనమాట. అంటే ట్యాంక్ ఇంక్లూడ్ ఉండదు, ట్యాంక్ తప్ప, ట్యాంక్ ఆల్రెడీ దీనికి ఉంది కదా, ఈ ట్యాంకే దాని ఫిట్టింగ్, అది తప్ప మిగిలిన సీడ్ స్ప్రెడర్ సెట్టింగ్ మొత్తం ఇస్తాం అనమాట.
అవును.
అందుకని ఒక 3.3 ల్యాక్స్లోనే విత్ సీడ్ స్ప్రెడర్తో పాటు కూడా ఇస్తున్నాం అనమాట. మన డ్రోన్
అంటే ఇదే డ్రోన్కి మనము మందు స్ప్రే చేసుకోవచ్చు, దాని కిందనే విత్తనాలు ఎరువులు కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు 2 నిమిషాల్లో ఫుల్ సెటప్ అన్నట్టు.
మొత్తం ఫుల్ సెటప్ అన్నట్టు.
అవును, ఇది 3,30,000కి ఇవన్నీ వస్తాయండి విత్ సీడ్ స్ప్రెడర్.
ఎంత ధరలో వస్తుంది? ఇవన్నీ మీరు ఇస్తారు అన్నట్టు.
అవును అవును అవును.
ఓకే, ఇప్పుడు మీరు రేటు విషయంలో చెప్పారు కదా, నార్మల్గా ఇప్పుడు సీడ్ స్ప్రెడర్ లేకుంటే కేవలం స్ప్రేయింగ్ కొరకే కావాలంటారు, అదెంత ధరలో వస్తుంది?
అంటే ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ఆఫర్ కాంబో అండి. ఇప్పుడు మనకి ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే డ్రోన్ తీసుకుని సీడ్ స్ప్రెడర్ తీసుకోవాలంటే మన 4 లక్షల పైగా వస్తుంది. ఇప్పుడు మేము ఏం చేసామంటే విత్ సీడ్ స్ప్రెడర్తో 3,30,000కి తీసుకొచ్చాం అనమాట.
ఏది ఇప్పుడు ఇది ఆఫర్లో
ఇది ఒక ఆఫర్ ప్యాకేజ్. ఈ కాస్ట్ కూడా ఒక 1 month 1.5 month దాకా కంటిన్యూ అవుతుంది, తర్వాత మళ్ళీ ఇంక్రీజ్ అవుతుంది అనమాట ఇది.
కమల్ గారు, ఇప్పుడు మీరు చెప్పారు కదా ఇవన్నీ స్పా ఇవన్నీ మీరు చెప్పినట్టు 3.5 లక్షలు ఇవన్నీ వస్తాయని చెప్పారు కదా. ఇందులో ముఖ్యమైన ఏంటంటే బ్యాటరీస్.
అవును.
ఈ బ్యాటరీస్ కొనుగోలు చేసిన తర్వాత మీరు ఇచ్చిన తర్వాత ఒక సెట్ ఆఫ్ బ్యాటరీ తోటి ఎన్ని ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు ఒకసారికి?
ఒక సెట్ ఆఫ్ బ్యాటరీతో అంటే ఇప్పుడు మనకి మార్కెట్లో వచ్చేసి చాలా బ్యాటరీస్ అవైలబుల్గా ఉన్నాయి. 16,000, 22,000, మళ్ళీ 22,000లోనే ఏ గ్రేడ్ ఉన్నాయి, బి గ్రేడ్ ఉన్నాయి, ఎన్ఎంసి బ్యాటరీస్ ఉన్నాయి. ఇప్పుడు దీంతో పాటు ఇచ్చేది ఎన్ఎంసి బ్యాటరీ ఇస్తామండి. ఎన్ఎంసి బ్యాటరీ, ఎన్ఎంసి అంటే అది కూడా టాటూ కంపెనీనే. టాటూలో ఎన్ఎంసి బ్యాటరీ ఇవ్వటం వల్ల మనకి ఒక 10 లీటర్లు ఫిల్ చేస్తే మనకి 3 ట్యాంకుల దాకా వస్తుంది. అంటే 3 ఎకరాల దాకా వస్తుంది. అంటే ఒక సెట్ ఆఫ్ బ్యాటరీ 30 ఎకరాల దాకా వస్తుంది అనమాట.
ఏదో ఒక సెట్ ఆఫ్ బ్యాటరీ.
అంటే బ్యాటరీ ఓవర్ డిశ్చార్జ్ కూడా కాదు. 3 ఎకరాలు అయిపోయిన తర్వాత కూడా మనకి 45.5 అట్లా మిగులుతుంది అనమాట వోల్టేజ్ ఇంకా దాంట్లో. అంటే ఫోర్త్ ట్యాంక్ కూడా వెళ్ళొచ్చు. అది ఎవరన్నా కస్టమర్స్ వస్తే మేము లైవ్గా ఒకసారి చూపిస్తాం. 3 ట్యాంక్స్ మొత్తం ఇక్కడ మొత్తం అంతా చూపిస్తాం అనమాట.
ఓకే, ఒక ట్యాంక్ కెపాసిటీ ఎంత మీది?
ఒక ట్యాంక్ కెపాసిటీ మనకి 11 లీటర్స్ కెపాసిటీ అండి.
11 litre capacity. అట్లా ఒక సెట్ ఆఫ్ బ్యాటరీ తోటి 3 సార్లు స్ప్రే.
3 సార్లు స్ప్రే చేసుకోవచ్చు. అది ఇక్కడ డెమోకి వస్తే లైవ్ డెమోలో మేము చూపిస్తాం, ప్రతి ఒక్క కస్టమర్కి చూపిస్తాం, 3 ట్యాంకుల దాకా చూపిస్తాం అనమాట.
ఒక ట్యాంక్లో మనం నింపుకున్నట్టయితే ఎన్ని ఎకరాలకు వస్తుంది ఒక ట్యాంక్ మనకి దాదాపుగా?
ఒక ట్యాంక్ అది ఇప్పుడు మ్యాక్సిమం 70 to 80% of the ఏరియాస్కి ఏంటిదంటే ఎకరానికి ఒక ట్యాంకే కొడతారు.
ఎకరాకు ట్యాంక్.
కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, మనకి ఎకరానికి ఒక 2 ట్యాంకులు అట్లా స్ప్రే చేసుకుంటూ ఉంటారు. అది ఎక్కడో జరుగుతూ ఉంటుంది, కానీ మ్యాక్సిమం ఆ ఎకరానికి ఒక ట్యాంక్ చేస్తారనమాట.
ఒక ట్యాంక్ స్ప్రే చేసుకుంటారు అన్నట్టు.
అవును అవును అవును.
ఓకే, ఎంత టైంలో స్ప్రే చేస్తుంది మనకు ఒక ట్యాంక్? ఇది
ఒక ట్యాంక్ మనకి ఒక 3 to 4 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుందండి ఒక ఎకరం.
3 to 4 minutes.
అంటే టేక్ ఆఫ్ అయిన దగ్గర నుంచి, ఎకరం టేక్ ఆఫ్ అయిన దగ్గర నుంచి 3 to 4 మినిట్స్లో మనకు ఒక ఎకరం అనేది కవర్ అవుతుంది అనమాట.
మీరు ఇవన్నీ తెలియజేస్తున్నారు. చాలా మంది మార్కెట్లో ఏంటంటే Drones కొనుగోలు చేసినాక వేరే వాళ్ళు ఏమైతుందంటే ఈ సర్వీస్ విషయంలో రైతులకు చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొనుక్కున్న తర్వాత చాలా మంది రైతులకైతే టెక్నాలజీ పరంగా వాళ్ళకంత నాలెడ్జ్ ఉండదు.
అవును.
వాళ్ళు అలా చిన్న చిన్న రిపేర్లు వచ్చినా వాళ్ళు చేసుకోలేరు. మరి మీ దగ్గర డ్రోన్ కొనుగోలు చేసిన రైతులకి మీరు ఎలాంటి సర్వీస్ ఇస్తున్నారు?
రాదర్ దాన్ గివింగ్ సర్వీస్ మేము ఎట్లా ప్లాన్ చేసామంటే, మా సెగ్మెంట్ ఆఫ్ ఆడియన్స్కి మేము ఎట్లా ప్లాన్ చేసామంటే, ఒకసారి మీరు డ్రోన్ తీసుకున్న తర్వాత మీకు ఏ డ్రోన్ అయినా కానీ కింద పడుతుంది ఖచ్చితంగా, అది ఏదో ఒక రీజన్ వల్ల, పైలట్ డిఫెక్ట్ వల్ల, దేనివల్ల పడుతుంది. మేము ఎక్కడి నుంచి ఆలోచించామంటే ఆ పడినప్పుడు అంటే వీళ్ళ సీజనే అరౌండ్ 3 to 6 months దాకా ఉంటుంది. ఒకవేళ 6 మంత్స్ పీరియడ్లో వీళ్ళకి 1-2 డేస్ మిస్ అయినా కానీ 10,000 to 20,000 దాకా మనకి మిస్ అయిపోతుంది దాంట్లో. అందుకని ఆ రైతు ఇప్పుడు ఫర్ సపోజ్ సర్వీస్ సెంటర్ ఒక 20 కిలోమీటర్లో ఉంది, ఆ 20 కిలోమీటర్లో వెళ్ళినా కానీ వాళ్ళు అక్కడ పార్ట్స్ ఉంటాయి లేదో తెలీదు, ఒక రోజు అక్కడ టైం వేస్ట్ అవుతుంది. అట్లా కాకుండా మేము ఈ డ్రోన్ 3,30,000లో ఇచ్చే దాంట్లోనే మిగిలిన స్పేర్ పార్ట్స్ ఏ అయితే కింద పడితే ఇరుగుతాయో కింద ల్యాండింగ్ గేర్ స్పేర్ పార్ట్స్ అన్నీ కూడా ఇస్తున్నాం.
అవును. అచ్చా అచ్చా, అంటే ఎక్స్ట్రా స్పేర్ పార్ట్స్
అండ్ ట్రైనింగ్లో కూడా మేము ఏ తిరిగినా ఎట్లా చేసుకోవాలి, క్యాలిబ్రేషన్స్ ఎట్లా చేసుకోవాలి అనేది చెప్తాం. సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తాం ఎండ్ ఆఫ్ the day. కాకపోతే మా మోటో ఏంటిదంటే రైతు ఎక్కడన్నా ఒక ఏరియాలో డ్రోన్ పడిపోయినప్పుడు విత్ ఇన్ half an hour నుంచి 1 అవర్ లోపు ఏమేం పార్ట్స్ అయితే పోయినాయో అవి రీప్లేస్ చేసుకుని మళ్ళీ డ్రోన్ అక్కడ ఫ్లై అవ్వగలగాలి. అప్పుడే మనకు కమర్షియల్ ఆస్పెక్ట్లో డ్రోన్ అనేది సక్సీడ్ అవుతుందండి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారు, మాకు ఒక 20-30 కిలోమీటర్స్లో ఉంది డ్రోన్ కంపెనీ, అక్కడికి వెళ్ళి ప్రొక్యూర్ చేస్తే మాకు దగ్గరలో ఉంటుంది సర్వీస్ అన్నట్లు చూస్తున్నారు. అది వర్కౌట్ అవ్వట్లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా దగ్గర ఒక ఆయన ఉన్నాడు ఈ పామర్ దగ్గర, ఆయన తీసుకున్నారు, డ్రోన్ తీసుకున్నారు. డ్రోన్ తీసుకుని ఇక్కడ మా చుట్టుపక్కల అరౌండ్ 300 ఎట్లాగే ఉంటుంది. ఆయన ఏం చేశారు, తీసుకునేటప్పుడు మేము ఇక్కడే తీసుకుంటాము, ఈ ఏరియాలోనే స్ప్రే చేస్తాం అన్న మైండ్ సెట్లో తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆయన ఇప్పుడు కర్ణాటకలో స్ప్రే చేస్తున్నారు, హుబ్లీకి వెళ్తున్నారు.
అచ్చా.
వెళ్ళినప్పుడు అక్కడ ఏమన్నా పడినప్పుడు ఇక్కడ నుంచి మేము Spare Parts పంపిస్తే అక్కడ చేసుకుంటాం, కానీ ఆయనకి మొత్తం తెలుసు అనమాట ఎట్లా చేసుకోవాలి ఏంటిది అనేది.
ఓకే. ఓకే.
అందుకని ఒక డ్రోన్ని కొనేటప్పుడు మన దగ్గర ఉన్న షోరూమ్ కాకుండా కంపారిజన్ ముందు మనకి 3,30,000 ఈ కాస్ట్లో వీళ్ళు ఏమి ఇస్తున్నారు, ఈ కాస్ట్లో వీళ్ళు ఏమి ఇస్తున్నారు, వీళ్ళు ఎంత చూపిస్తున్నారు అనేది మొత్తం కంపేర్ చేసుకుంటే ఒక కస్టమర్ అప్పుడు ప్రొక్యూర్ చేయాలి.
ఓకే.
ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు అరౌండ్ మీకు ఒక 3 to 4 lakhs దాకా పెడుతున్నారు కదా. 3 to 4 lakhs పెట్టినప్పుడు ఒక 3-4 థౌసండ్ తీసుకుని ఉన్న ఒక 5-6 కంపెనీస్కి మొత్తం ఫిజికల్గా వెళ్ళి మొత్తం అక్కడ ఏం జరుగుతుంది ఏంటిది, ఎవరు ఎంత కాస్ట్కి ఏమి ఇస్తున్నారో తెలుసుకుంటే ఏది బెస్ట్ అయితే అక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఒక వీడియో చూసే వెళ్ళిపోకుండా.
ఓకే. ఓకే.
అది మేము సజెస్ట్ చేస్తామండి కస్టమర్స్కి వచ్చి.
ఓకే. ఇప్పుడు మరి మీరు మీ దగ్గర డ్రోన్ కొనుగోలు చేశారు అనుకో, కొంతమంది కొత్త వాళ్ళు ఉంటారు, డ్రోన్ గురించి ఆలోచన చాలా మందికి ఉంటుంది. వాళ్ళ డ్రోన్ గురించి ఎట్లా ఆపరేషన్ ఏందని తెలియదు.
అవును అవును అవును.
మీ దగ్గర కొనుగోలు చేస్తే వాళ్ళకి ఎట్లా ట్రైనింగ్ ఇస్తారా మీరు?
మేము ఒకసారి డ్రోన్ కొన్న తర్వాత ఒక 4 to 5 days దాకా ట్రైనింగ్ ఇస్తాం. ట్రైనింగ్ ఇంక్లూడ్స్ ఏమేమి ఉంటుందంటే total assembly of the drone ఉంటుంది. ముందు ట్రైనింగ్ కూడా సిమ్యులేటర్ మీద ఇస్తాం, తర్వాత చిన్న డ్రోన్ మీదకి వెళ్తుంది, దాని తర్వాత పెద్ద డ్రోన్ మీదకి వెళ్తుంది. అట్లా ఒక 3 నుంచి 5 డేస్ దాకా అసెంబ్లింగ్ నుంచి పైలటింగ్ దాకా మొత్తం అంతా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ట్రైనింగ్ ఇస్తాం అనమాట దాంట్లో.
ఓకే. మీ దగ్గర డ్రోన్ కొనుగోలు చేసిన రైతులు ఇప్పటివరకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతమంది ఉన్నారు? వాళ్ళు ఇట్లా సాటిస్ఫై ఉన్నారా రైతులు?
అంటే సాటిస్ఫై అన్నారు. 3 డిజిట్లోనే ఉంటారండి కస్టమర్స్, గ్యారంటీ 3 డిజిట్లోనే ఉంటారు. ఎక్కువే వెళ్ళి
చాలా వందల మంది రైతులకు ఇచ్చారు అన్నట్టు.
అవును
అంటే అన్ని రకాల Drones ఇచ్చారా? ఇట్లా ఇప్పుడు కొత్తగా ఇప్పుడు మీరు ఈ కొత్తగా తీసుకొచ్చారు కదా, ఇప్పుడు మీరు ఫెర్టిలైజర్.
ఇచ్చాము. మ్యాక్సిమం లాస్ట్ ఇయర్ అన్ని ఎక్కువ క్వాడ్ కాప్టర్స్ ఇచ్చాము. ఎందుకంటే హెక్సాకాప్టర్కి క్వాడ్ కాప్టర్కి కంపేర్ చేసుకుంటే ఏంటంటే క్వాడ్ కాప్టర్ ఇంకో ట్యాంక్, ఇప్పుడు నేను దీంట్లో 3 ట్యాంకులు డెమో చూపిస్తాను మీకు, 10 10 లీటర్లు వేసి చూపించా కదా.
అవును.
క్వాడ్ కాప్టర్ అయితే మాకు ఇంకో ట్యాంక్ ఎక్స్ట్రా వస్తుంది, 4 ట్యాంకులు వస్తాయి అనమాట.
ఓకే.
అందుకని మనకి కమర్షియల్ ఆస్పెక్ట్లో ఇప్పుడు కస్టమర్ మా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ ఎన్విరాన్మెంట్కి ఏది సూట్ అవుతుంది అన్న దాన్ని బట్టి ఇస్తాం. ఇంకోటి కూడా ఏంటిదంటే మీకు కావాలితే ఇప్పుడు నార్మల్ డ్రోన్స్కి ఇక్కడ మోటార్ కింద నాజిల్స్ వస్తాయి, అవి మీకు రైతుకు చూసినప్పుడు అంత ఎఫిషియెంట్గా కనపడదు.
ఓకే. అవునవును.
మనకేంటిదంటే రాడ్ టైప్ ఒక 7 నాజిల్స్ పెడతాం అనమాట. ఇది ఫోల్డింగ్ ఫిట్టింగే.
Boom type, boom type ఇది.
యా, బూమ్ టైప్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే వర్కింగ్ ఒకలాగే ఉంటుంది, అటు ఇటు సేమ్ ఒకలాగే ఉంటుంది. కాకపోతే మనకేమవుతుంది, ఈ డ్రోన్ తీసుకెళ్ళి స్ప్రే చేస్తే ఆ రైతుకి ఇంకా ఎక్కువ దారలాగా పడుతున్నట్టు ఉంటుంది కాబట్టి ఎక్కువ ఇంట్రెస్ట్ దీనికే చూపిస్తారు మామూలు Drones కంటే.
అవును.
వర్కింగ్ ఒకటే సేమ్ నాజిల్సే, కాకపోతే దీనికి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు అన్నమాట. చూడటానికి కూడా బాగుంటుంది, ట్యాంక్ కూడా తొందరగా కవర్ అవుతుంది.
అవును. అవును.
యా.
ఇంకొకటి ఏంటంటే Drones కొనుగోలు చేసినప్పుడు చాలా వరకు మీరు ఇంతకుముందు చెప్పారు కదా, పైలట్ ప్రాబ్లం వల్ల ఏదో ఒక ప్రాబ్లం వల్ల Drones అంటే కింద పడుతుంటాయి.
అవును.
బయట నాసి రకం క్వాలిటీ పైన అవుటర్ మోస్ట్ క్వాలిటీ వాడడం వల్ల ఏమైందంటే కింద పడిన డ్రోన్ పగిలిపోతుంది. మీరు ఇచ్చే క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది డ్రోన్ యొక్క?
ఇప్పుడు Drones అనేవి ఫస్ట్ అది ఒక రాకెట్ సైన్స్ ఏం కాదు. ఇప్పుడు ఎవరు డ్రోన్ తెచ్చినా కానీ ఇప్పుడు ఈ ఫ్రేమ్ ఉంది, ఇప్పుడు మార్కెట్లో 100 మంది ఉంటే 99 మంది ఈ ఫ్రేమ్ వేస్తారు. ఎక్కడ నుంచి వస్తుంది అంటే చైనా నుంచి వస్తుంది. మనకు సగానికి సగం అన్ని పార్ట్స్ చైనా నుంచే వస్తాయి. మేము చేసేది ఏంటిదంటే ఎలాగ అన్ని చైనా నుంచే వస్తున్నాయి కదా, ఇంకొంచెం ఇన్నోవేషన్, కొంచెం బార్స్ పెడదామని, ఎకరేజ్ పెరుగుదామని ఇట్లాంటి కొన్ని ఇన్నోవేషన్స్ చేస్తాం. కానీ ఎవరిచ్చినా కానీ సేమ్ EFT frame, EFT model ఇస్తారండి, మొత్తం చైనా అదే ఇస్తారు.
ఓకే, చూస్తున్నారు కదా, ఇప్పటివరకు అయితే మనం డ్రోన్ల గురించి విషయాలు తెలియజేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ మనతో పాటు వచ్చేసి ఇక్కడ ఒక పెట్రోల్తో నడిచేటువంటి డ్రోన్ ఉంది. మార్కెట్లో దొరికేటువంటి బ్యాటరీ డ్రోన్స్తో పాటు ఈ Petrol Drones కూడా అందుబాటులో ఉంటాయి. దీని యొక్క స్పెషాలిటీ ఏంది, నార్మల్గా రైతులకు ఒక డౌట్ ఉంటుంది, బ్యాటరీతో నడిచే డ్రోన్ కొనుగోలు చేయాలా లేకపోతే పెట్రోల్తో నడిచే డ్రోన్ కొనుగోలు చేయాలా, ఏది కొంటే ఏది బెటర్గా ఉంటుంది, ఏది ఎక్కువ రోజుల వరకు నడుస్తునే అవకాశం ఉంటుందని చాలా వరకు అయితే ప్రశ్నలు రైతుల లోపల ఉన్నాయి. వాటి గురించి అయితే ఇప్పుడు మనతో పాటు కమల్ని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కమల్ గారు, ఇప్పటివరకైతే మనం మీరు Battery Drones, Fertilizer Drones గురించి మీరు ధరలు ఏంది, Spare Parts గురించి చెప్పారు. ఇప్పుడు ఇక్కడ మన దగ్గర ఒక పెట్రోల్తో నడిచే డ్రోన్ కూడా ఉంది.
అవును.
అసలు ఏంది, చాలా మందికి డౌట్ ఉంటుంది, అసలు పెట్రోల్ డ్రోన్ బెటరా Battery డ్రోన్ బెటరా, దానికి ఏం చెప్తారు మీరు?
అది కస్టమర్ యొక్క నీడ్ బట్టి డిసైడ్ అవుతుందండి. ఇప్పుడు మేమున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, మేము కోరమండల్ గ్రూప్స్తో ఇట్లాంటి వాటితో కొంచెం టైఅప్ అయ్యి స్ప్రేయింగ్స్ చేస్తూ ఉంటాం. నాకేంటి రోజుకు ఒక 100 ఎకరాలన్నా లిమిట్ ఉంటుంది, మేము ఒక 50 to 60 దాకా చేయగలుగుతాం మేము. నాకేంటంటే మా దగ్గర ఉన్న పైలట్స్ అది వరకే నేను స్ప్రేయింగ్కి పంపించాలంటే ఒక 4 వీలర్లో 8 సెట్ల బ్యాటరీలు, 2 ఛార్జర్లు, ఒక జనరేటరు, ముగ్గురు ఎంప్లాయీస్, ఇంతమందిని పంపించాలి.
ఓకే.
అవన్నీ మెయింటెనెన్స్ ఇవన్నీ కష్టం. దానికి మేము ఏం చేసామంటే పెట్రోల్ డ్రోన్ మాలాంటి వాళ్ళకి సూట్ అవుతుంది. ఇప్పుడు ఈ ప్రజెంట్ డ్రోన్ ఇదైతే ఉందో నేను చూస్తేనే అర్థమవుతుంది, 1500 ఎకర్స్ పైనే స్ప్రే చేసాం ఇప్పుడు దాకా. దీనికి 1500 ఎకరాల పైనే స్ప్రే చేసాం ఇప్పుడు దాకా.
1500 ఎకరాల పైగా.
క్లీనింగ్ ఏం చేయరు మా వాళ్ళు. కాకపోతే దీనికి మాకు ఇప్పుడు దాకా వచ్చిన ఇష్యూస్ అయితే ఏం లేవు. ఒకవేళ ఇష్యూ వచ్చినా కానీ వీళ్ళు ఫీల్డ్లోనే చక్కగా అక్కడ క్లాత్ వేసుకుని ఇంజిన్కి ఎక్కడ ఏం పార్ట్ వచ్చిందో అది మళ్ళీ వేసుకుని మళ్ళీ ఫ్లై చేసేస్తారు. నాకు మెయింటెనెన్స్ కాస్ట్ కూడా చాలా తగ్గింది Battery Drones కంపేర్ చేస్తే. ఇది ఏ సెగ్మెంట్ అంటే మీకు ఇంజిన్ Drones గురించి మేము ఇచ్చిన ట్రైనింగ్ అనేది సరిగ్గా తీసుకోవాలి. రెండోది మీకు అక్కడ ఎన్నెన్ని ఎకరాలకి ఎట్లా యూస్ చేస్తున్నారు, మేము ఇక్కడ చెప్పే యూసేజ్ మెథడ్ మీకు అక్కడ ఫీల్డ్లో అవుతుందా లేదా అనేది ఇంకోటి చూసుకోవాలి. మనం తర్వాత తర్వాత హెవీ కమర్షియల్ మోడల్లో చూసుకున్నప్పుడు మనకు Battery Drones అనేవి అంత రిలయబుల్గా ఖచ్చితంగా ఉండవు, పెట్రోల్ డ్రోనే ఉంటుంది.
అవును అవును.
మేము పర్సనల్గా యూస్ చేస్తాం, నేను పెట్రోల్ డ్రోన్ యూస్ చేస్తాను.
ఓకే.
కానీ ఏంటంటే ఆల్రెడీ మా దగ్గర ఉన్న ఎంప్లాయీస్కి పైలటింగ్ మొత్తం పర్ఫెక్ట్గా వచ్చు బ్యాటరీ డ్రోన్స్ది. దాని తర్వాత పెట్రోల్ డ్రోన్కి వెళ్ళారంటే వీళ్ళ కాన్సన్ట్రేషన్ మొత్తం ఎట్లా ఉంటుంది, ఇంజిన్ ఎట్లా మెయింటెనెన్స్, ఇంజిన్ సౌండ్ ఏమన్నా ఇష్యూ, దీని మీద కాన్సన్ట్రేట్ పెడతారు. ఇప్పుడు తీసుకుంటాం కొత్తగా మనకి ఇంజిన్ డ్రోన్ తీసుకున్నారనుకోండి, దానికి ఏమవుతుంది, వీళ్ళకి సగం పైలటింగ్ చేయటం, పైలటింగ్ మీద వీళ్ళ దృష్టి ఉంటుంది.
ఉమ్, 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 అవును.
ఎందుకంటే ఎంత ఎకరం ఎట్లా కవర్ చేయాలో వీళ్ళకి తెలియదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లాంటి దాని మీద ఎక్కువ దృష్టి పెట్టాలి మోర్ దాన్ ఇంజిన్.
ఉమ్,
అందుకే మేము రికమెండ్ చేసేది కూడా ఏంటిదంటే, చాలా మందికి చెప్తాం వినరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్పేది ఏంటిదంటే, ముందు ఒక బ్యాటరీ డ్రోన్ తీసుకుని 2 to 3 months దాకా వాడి, ఇంతలో మీకు ఇంజిన్ డ్రోన్ మీదకి ఏమన్నా అంత డౌట్ ఏమన్నా అనిపిస్తే మీరు ఇక్కడికి ఒక 10 రోజులు వస్తే మా వాళ్ళతో పాటు మేము స్ప్రేయింగ్ పంపిస్తాం.
ఉమ్, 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 ఉమ్,
వీళ్ళు ఒక 100 ఎకరాలు కొడితే మీరు పక్క నుండి చూడొచ్చు అసలు ఇంజిన్ డ్రోన్ ఎలా ఉంది, దానికి ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా, నిజంగా మార్కెట్లో చెప్పేవన్నీ కరెక్టా, ఇట్లాంటివన్నీ ముందు చూసుకుని మొత్తం అయ్యి మీకు పైలటింగ్ మొత్తం అయిన తర్వాత మీరు దానికి కన్వర్ట్ అయితే మీరు సక్సెస్ అయ్యే రేట్ అనేది ఎక్కువ ఉంటుంది పెట్రోల్ దాంట్లో.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఏది పెట్రోల్ దాంట్లో?
ఇప్పుడు పెట్రోల్ దానికి ఏంటిది, దాంట్లో మనం చూస్తే దాంట్లో మనం చూసుకుంటే ఏం లేవు.
ఉమ్,
ఇంజిన్లో కూడా ఏముంటుంది, 2 స్ట్రోక్ ఇంజిన్, పిస్టన్ ఉంటుంది, స్పార్క్ ప్లగ్లు ఉంటాయి, రింగ్ ఉంటుంది, షాఫ్ట్ ఉంటుంది, కార్బొరేటర్ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
మ్యాక్సిమం ఈ పార్ట్లు, దీనికి మించి ఇంకా ఏం పార్ట్లు ఉండవు.
ఎంత కెపాసిటీ అంటే ఎంత డీజిల్ ఎంత పెట్రోల్ పోస్తే మనకి ఇది నడిచే అవకాశం ఉంటుంది ఇందులో?
దీంట్లో ఇచ్చిన పెట్రోల్ ట్యాంక్ అనేది 1 లీటర్ పెట్రోల్ ట్యాంక్ అని.
ఉమ్,
ఆ 1 లీటర్ పెట్రోల్ ట్యాంక్ కూడా మనకి ఎంత వస్తుందంటే, ఒకసారి టేక్ ఆఫ్ అయ్యి ఒక ఎకర్ స్ప్రే చేసి 3 minutes వచ్చి ల్యాండ్ అయితే ఆ 3 minutes మనకు ఒక ఎకర్ కవర్ అయినందుకు 200 ml మాత్రం కన్జ్యూమ్ అవుతుంది.
ఉమ్, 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 ఉమ్. 200 ml
ఇంకా 3 minutes కంటే ఎక్కువ పెరిగితే దాన్ని బట్టి ఇంకా అవుతూ ఉంటుంది. ఎంత వేసుకున్నా కానీ పోనీ 200 ml double వేసుకున్నా కానీ 400 ml కంటే ఎక్కువ అయితే అస్సలు అవ్వదు.
ఒక స్ప్రేకి.
ఒక స్ప్రేకి మాకైతే 200 ml అవుతుంది ఖచ్చితంగా మేమైతే స్ప్రే చేస్తే.
ఓకే. ఇప్పుడు ఈ పెట్రోల్ ఆపరేటెడ్ Drone Cost ఎంత ఉంటుంది మీ దగ్గర?
పెట్రోల్ ఆపరేటెడ్ డ్రోన్ ఈ మంత్ నుంచి పెరిగిందండి. ఇది వచ్చి 6 lakhs ఉంటుంది ఇప్పుడు కొనుక్కోవాలి, 6 లక్షల రూపాయలు ఉంటుంది.
ఉమ్, ఉమ్. 6 లక్షల రూపాయలు.
స్టార్ట్ అవుతుంది 4.5 లక్షలతో అయింది. ఇప్పుడు ఎట్లాగైతే ఈ కాస్ట్ మేము 3,30,000 విత్ సీడ్ స్ప్రెడర్ ఇవన్నీ ఇస్తున్నాం, ఫ్యూచర్లో పెరుగుతుందో ఇది కూడా అట్లాగే పెరిగింది, డిమాండ్ కూడా ఇప్పటికే పెరిగింది.
ఉహు, ఉమ్. దీనికి కూడా డిమాండ్ పెరిగిందంట.
యా,
మీరు ఇంకొకటి ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఎరువులు చల్లే మిషన్ తీసుకొచ్చారు కదా, కింద ఎరువులు చల్లుతుంది అది.
అవునవునవును.
దాంట్లో ఎరువులు చల్లడం వల్ల ఎంతవరకు ఉపయోగపడుతుంది అసలు రైతులకి ఇది?
రైతులకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాస్లో ఏంటిదంటే మనకి రాదర్ దాన్ యూరియా డిఏపి కంటే కూడా విత్తనాలు ఎక్కువ జిమ్ముతూ ఉంటారు.
ఉమ్, ఉమ్.
సీడ్ స్ప్రెడింగ్ విత్తనాలు కూడా చేసుకోవచ్చు దాంట్లో ఏదైనా.
అవును, విత్తనాలు కూడా చేసుకోవచ్చా? ఉమ్,
ఇప్పుడు మా దగ్గర నుంచి ఒక ఆయన డ్రోన్ తీసుకెళ్లారు, సీడ్ స్ప్రెడర్తోనే తీసుకెళ్లారు.
ఉమ్.
ఆయన ఏం చేస్తారంటే ష్రింప్ మనకి ఇది రొయ్యల పాండ్స్ ఉంటాయి కదా, దానికి కూడా కరెక్ట్గా మ్యాచ్ అయింది ఆస్పెక్ట్.
ష్రింప్ అంటే? అవునవునవును. ఉమ్,
ష్రింప్ ఎట్లాగంటే మనకి కరెక్ట్గా ఒక ఎకరం పాండ్కి మనకు ఒక 11 కేజీలు, 11 కేజీల నుంచి 15 కేజీల దాకా ఎంతో చెప్పారు వీళ్ళైతే.
ఉమ్,
ఇప్పుడు ప్రెసెంట్ 9 కేజీలు వేస్తున్నారు.
ఉమ్,
దీనికి ఏమవుతుందంటే ష్రింప్కి వీళ్ళు తీసుకెళ్ళిన తర్వాత డ్రోన్తో ష్రింప్ ఫీడింగ్ చేసిన తర్వాత వీళ్ళకి యాక్యురేట్ రిజల్ట్స్ కనిపించినాయి.
ఉమ్. అంటే అంత అంటే సమానంగా.
దేనికి అంటే ఈవెన్ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది మొత్తం.
అవును. ఉమ్,
వీళ్ళు ఏం చేస్తారు, మామూలుగా గట్టి మీద విసిరేస్తూ ఉంటారు.
ఉమ్.
దీనికి ఏమంటే ఈవెన్ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది మొత్తం.
అవును.
పైగా రోజుకు ఒక 3-4 సార్లు పని ఉంటుంది డ్రోన్తో.
ఓకే.
అందుకని వాళ్ళకి అది బాగా యూజ్ అయిందనమాట. అందుకని ఒక డ్రోన్ మనం తీసుకుంటే బ్యాటరీ డ్రోను మనకి విత్తనాలు ఎరువులు జిమ్ముకుంటానికి, స్ప్రే పిచికారీ చేయటానికి, ఇట్లాంటి ష్రింప్ ఇవన్నీ చల్లుకుంటానికి, ఈ అన్ని ఆస్పెక్ట్స్లో మనకు ఉపయోగపడుతుంది అనమాట.
ఉమ్, ఉమ్. ఓకే.
ఈ సీడ్ స్ప్రెడర్ ఏదైతే ఉందో కొన్ని ప్రాంతాల్లో మనకి నాటే పద్ధతి ఉండదు, నారు అనేది వెదజల్లే పద్ధతి ఉంటుంది.
ఉమ్. ఏది మన ప్యాడ్.
వరి ప్యాడీ వెదజిల్లే పద్ధతి ఉంటది. ఆ వెదజిల్లే పద్ధతి ఉన్నప్పుడు మనకి ఇంకా ఈ సీడ్ స్ప్రెడ్ అనేది ఇంకా ఎక్కువ యూజ్ అవుతుంది అనమాట.
అవును. కమల్ గారు, మరి మీరు ఇంత క్లియర్గా మీ దగ్గర ఉన్నటువంటి బ్యాటరీ ఆపరేటెడ్ Drones, అదేవిధంగా పెట్రోల్ ఆపరేటెడ్ Drones, అదేవిధంగా బ్యాటరీ ఆపరేటెడ్లో మనము ఫెర్టిలైజర్ని వెదజల్లుకునేటువంటి పద్ధతి గురించి క్లియర్గా చెప్పారు. వీటి యొక్క ధరలు ఏ విధంగా ఉంటుంది, క్వాలిటీ గురించి చెప్పారు. ఇవన్నీ చెప్తున్నప్పటికీ చాలామంది రైతులకి అసలు డ్రోన్ మేము కొనాలా వద్దా, కొంటే ఏం లాభము అనే ఆలోచన చాలా మందికి ఉంది. మరి మీరు చివరిగా మన వీడియో చూస్తున్నట్టు రెండు తెలుగు రాష్ట్రాల రైతులకి, అదేవిధంగా యువత కూడా ఈ Drones పెట్టాలన్న ఆలోచన చాలా మందికి ఉంది, ఔత్సాహికులు చాలా మంది ఉన్నారు.
అవును. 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 అవును.
వాళ్ళకి మీరు ఏమైనా సందేశం ఇస్తారు?
డ్రోన్ ఏమన్నా సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ ఒక వీడియో చూసి ఇదేదో భలే ఉందని అక్కడికే మా వీడియో అయినా కానీ అదేదో భలే ఉందని వచ్చి చేయకుండా మీరు ఒకసారి అన్ని కంపెనీస్ని విజిట్ చేసి ఏ కాస్ట్కి ఎంతమంది ఏమేమి అన్నీ ఒకసారి కంపేర్ చేసుకుని మీకు వస్తే మీకు ఒక ఐడియా వస్తుంది ఏం డ్రోన్ తీసుకుంటారు.
అవును. అవును.
మీకు ఫస్ట్ స్టెప్ కరెక్ట్ పడితే మీకు డ్రోన్ మిగిలిందంతా సిస్టమ్ మొత్తం ఈజీగానే ఉంటుంది.
ఓకే.
యాహ్!
మొత్తానికైతే డ్రోన్ కొనుక్కున్నట్టయితే ప్రజెంట్ మార్కెట్లో ఎట్లా ఉంటుంది కొనుక్కున్న వాళ్ళకైతే, ఉపాధి మార్గంగా అయినా సరే, ఏ విధంగా అయినా సరే?
కొనుక్కునే వాళ్ళకి ఉపాధి మార్గం చాలా బావుంటదండి. దీంతో ఇన్‌కమ్ సోర్స్ అనేది ఎక్కువొస్తుంది. ఇప్పుడు దాకా మా దగ్గర తీసుకునే వాళ్ళు సీజన్‌లోనే దగ్గర దగ్గరగా 7, 8 లాక్స్ దాకా ఈజీగా చేస్తారు. 7, 8 లాక్స్ అనేది ఈజీ ఫిగర్.
అంటే ఒక ఎకరాకి స్ప్రే చేసుకున్నట్టయితే ఎంత తీసుకుంటున్నారు బయట?
యావరేజ్‌గా ఒక 450-500 దాకా తీసుకుంటున్నారండి.
450 to 500.
500 దాకా తీసుకుంటున్నారు.
మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో ఏరో డ్రోన్ టెక్నాలజీలో ఉన్నటువంటి కమల్ గారు మనకి వివరించినటువంటి ఈ డ్రోన్ల యొక్క ఉపయోగాలు, దీని యొక్క పనితీరు, దీని యొక్క ధరల గురించి. మరి ఎవరైనా సరే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా మీకు డ్రోన్ కొత్తగా డ్రోన్ కొనుగోలు చేసి వ్యాపారం ప్రారంభించాలనుకున్నా, లేదా రైతు స్థాయిలో మీరు పంటలపైన మందులు పిచికారీ చేయాలని ఆలోచన ఉన్నా కానీ, డ్రోన్ కొనుగోలు చేయాలని ఆలోచన ఉన్న రైతులకి ఇప్పటివరకు మనకి చెప్పిన ధరలతో పాటు ఇంకా రకరకాల మోడల్స్లో కూడా వీళ్ళ దగ్గర Drones అందుబాటులో ఉంటాయి. మీకు కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే మీకు కమల్ గారు వారి యొక్క సిబ్బంది మీకు మీతో మాట్లాడి మీకు ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారం అందజేసే అవకాశం ఉంది. మరి ఇది ఈరోజు ఈ వీడియోలో ఏరో Drones టెక్నాలజీకి సంబంధించిన Drones యొక్క వివరాలు, వీటి యొక్క ధరలు, వీటి యొక్క ఉపయోగాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.